హాయ్, హలో, నమస్తే. నేను మీ అనుష. ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే మంచి గుడ్ న్యూస్తో మీ ముందుకైతే వచ్చేసానండి. అందరూ చాలామంది చెప్తున్నారు, న్యూస్ పేపర్స్లో చూస్తున్నాం, విత్ బయట చెప్తున్నారు, గోల్డ్ రేట్ పెరిగాయన్నారు, మళ్ళీ తగ్గాయి అంటున్నారు. ఎంత తగ్గిందో తెలియక చాలామంది సతమతం అవుతూ ఉన్నారు. అందుకేనండి నేనైతే ఏది నిజమా ఏది అని చెప్పడానికైతే మీ ముందుకు వచ్చేసాను. గోల్డ్ రేట్ అయితే తగ్గిందండి, బట్ ఎంత తగ్గింది అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. ప్రజెంట్ 6,650 రూపాయలు మాత్రమే ఉందండి gram price. 22 carats ornament price వచ్చేసి 6,650 రూపాయలు మాత్రమే పడుతుంది. అలాగే 8 గ్రామ్స్ వచ్చేసి 53,200 మాత్రమే పడుతుందండి. 10 గ్రామ్స్ వచ్చి 66,500 రూపాయలు మాత్రమే పడుతుంది. ఒకప్పుడు అంటే one month nearly 15 days 10 days back అయితే 7,000 ఎబోవ్ ఉంది గ్రామ్ ప్రైస్. అంటే 7,000, 6, 7, 500, 900 దాకా వెళ్ళిందల్లా ప్రజెంట్ 6,600 రూపాయలు 650 రూపాయలు మాత్రమే మనకి వస్తుంది. విత్ సిల్వర్ అప్డేట్స్ ప్రకారం చూసుకుంటే ఒక గ్రామ్ వచ్చేసి 84 రూపీస్ మాత్రమే పడుతుందండి. 10 గ్రామ్స్ వచ్చేసి 840 రూపీస్ మాత్రమే పడుతుంది. సిల్వర్ కూడా 950, 900, 920, 940 రూపీస్ కూడా వెళ్ళి సిల్వర్ రేట్ కూడా తగ్గుముఖం పట్టిందండి. ఈ విధంగా చూసుకుంటే మనం ఈ అప్డేట్స్ ప్రకారం చూసుకుంటే సిల్వర్ అండ్ Gold rates అయితే బాగా తగ్గాయి. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారా, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ క్లిక్ చేయండి. అదే ఈ ప్రజెంట్ గోల్డ్ అప్డేట్స్ గురించి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేసుకోండి. ప్రజెంట్ నేను మీకు చెప్తున్న అప్డేట్స్ అన్ని షాప్ వాళ్ళ అప్డేట్స్ తీసుకొని మరీ చెక్ చేసుకొని మరీ మీతో షేర్ చేసుకుంటున్నాను. Thank you. అలాగే డిస్ప్లే అవుతున్న ఐటమ్స్ అన్నీ మీకోసమేనండి. రకరకాల మోడల్స్ వెతికి మరీ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్నమెంట్ తయారు చేయించుకోండి. Thank you.